ప్రతి ప్రేక్షకులకు నమస్సులు. వారసత్వ వారధి అనే అంశంతో ధారావాహికంగా మీ ముందుకు రావడంలో ఆంతర్యం క్షీణిస్తున్న పుస్తక పఠనం, పెరిగిపోతున్న స్క్రీన్ సమయం. పుస్తకాలు మన గతాన్ని జీవింపజేసి, వర్తమానాన్ని విద్యావంతం చేసి, భవిష్యత్తును దిశ చూపించే వారసత్వ సంపదకు ప్రధాన రక్షకాలు. అందుకే పుస్తక పఠనం కేవలం అలవాటు కాదు, అది మన వారసత్వాన్ని కాపాడే సంస్కారం. పుస్తక పఠనం క్షీణిస్తూ స్క్రీన్ టైం పెరుగుతున్న ప్రస్తుత యాంత్రిక యుగంలో ఆ వారసత్వ సంపదను అందించే వారధిగా శ్రీ పప్పు హనుమంతరావు గారు, రిటైర్డ్ హెడ్ మాస్టర్, ఎనభై ఆరు సంవత్సరాల నవయువకులు, నాకు తెలిసి నేటికి సుమారు ఐదారు గంటలు పఠనం చేసే నిరంతర విద్యార్థి, సమాజానికి వారసత్వ సంపద అందించాలనే తపన ఉన్న తండ్రి లాంటి వారు. నేను ఆయన విద్యార్థిని కాదు, కానీ పూర్వజన్మ సుకృతమేమో. పూర్వకాలంలో గురుకులంలో విద్యార్థిని తన ఆశ్రమంలో ఉంచుకుని ఎలా విద్యాబుద్ధులు నేర్పేవారు, అదే రీతిలో సోషల్ మీడియా అనే నవీన గురుకులంలో నాకు పంపే వాయిస్ మెసేజ్లు అటువంటివి. ఆయన వయస్సు, జ్ఞానతృష్ట, సామాజిక తపన చూస్తుంటే నా అదృష్టానికి గర్వించాలా లేక భవిష్యత్ తరాల దురదృష్టానికి చింతించాలా అన్నది తెలియక కనీసం ఒకరిద్దరు రేపటి తరం వాళ్ళు వింటే మన వారసత్వ చిహ్నాలైనా మిగులుతాయేమో అనే ఆశతో వాటిని వీడియో రూపంలో అందిస్తున్నాను. సబ్జెక్ట్ లేని చెత్త వీడియోలు చూసే కంటే సృజనాత్మకతను పెంచే ఈ వీడియోల కోసం సమయం కేటాయించండి. కాస్త నిడివి ఎక్కువైనా, మాస్టర్ వయసు రీత్యా మాటలు తడబడినా, తన్మయత్వంతో తనలో తను నవ్వుకున్న ఎనభై ఆరు సంవత్సరాల ఆయన వయస్సు దృష్టిలో ఉంచుకోండి. వీడియో పూర్తిగా వినండి.
నమస్కారం. వెనకటికి తెలుగు పత్రికా ప్రపంచానికి తెలిసిన వాళ్ళు, ఈనాటికి బహుశా తెలియని వాళ్ళు ఒక వ్యక్తి గురించి చెప్పాలి. మొన్న రెండవ తారీఖున ఆయన జన్మదినం అయింది. మరి చాలామంది అది మర్చిపోయారు. తెలుగు సాహిత్యంలో కూడా తెలుగు పత్రికలు వాళ్ళే మర్చిపోయినట్టున్నారు. ఆయన ఎవరో కాదు, Narla venkateswara Rao. ఒక అద్భుతమైనటువంటి, ఒక విశిష్టమైన వ్యక్తి, వీక్ష విలక్షణమైన వ్యక్తి. ఆయన ఒక పెద్ద తెలుగు సాహిత్యంలో అనేక పోకళ్ళు చేసినటువంటి వ్యక్తి. ఆయన పత్రికా ఎడిటర్గా ఎంత పెద్ద స్థానం వచ్చింది అంటే, ఆయన ఆంధ్రప్రభకి, తర్వాత ఉత్తరోత్తర ఆంధ్రజ్యోతికి కూడా చేశారు, ఎడిటర్గా పనిచేశారు. సరే, ఆయన గురించి ఎక్కువగా చెప్పడం అనేటటువంటిది ఇప్పుడు కాదు, కానీ ఆయన అనేకమైన పుస్తకాలు, నార్లవారి మాట అని, నార్లవారి రచనలు అని, నార్లవారి సమగ్రమైనటువంటి సాహిత్యం అంతా వారి పిల్లలు ఆరో ఏడో వాల్యూములుగా తీసుకొచ్చారు. అయితే అందులో చాలా విషయాల మీద ప్రస్తావనలు వస్తాయి. రాజకీయాల మీద, చిత్రకళ మీద, లే గ్రంథాల మీద, మతం మూఢ విశ్వాసాల మీద అనేక రకమైనటువంటి ప్రసంగాలు చేశారు, పుస్తకాలు చే రాశారు, వ్యాసాలు రాశారు, ఎడిటోరియల్స్ రాశారు. సరే, అందులో నాకు చాలా కాలం నుంచి మీతో షేర్ చేసుకోవాలన్నది కొత్త పా కొత్త పాత అనే దానిలోంచి ఒకటి రెండు విషయాలు వీలైనంత వరకు చెప్తాను. అందులో సొంత పుస్తకం అని ఒక వ్యాసం. పుస్తకాలు కొనడం అంటే నాకు చెడ్డ సరదా. జేబులో డబ్బున్నా లేకపోయినా మంచి పుస్తకం కంటపడగానే బేరం చేస్తాను. అది పది పదే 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 పని ప పని పడగల పుస్తకం కావచ్చు, ఒకసారి చదివి మరి పనికిరానిది కావచ్చు. అయినా దాన్ని కొనేదాకా మనస్సు రెపరెపలాడుతూ ఉంటుంది. అప్పు చేసి కూడా పుస్తకాలు కొనడం తరచూ జరుగుతూ ఉండేది. ఉప్పు, పప్పు, గుడ్డ, గుడుసు, మందు మాకు అవసరాలకు మించిపోయి అవసరాలు కూడా మరిచిపోయి పుస్తకాలు కొనడం, తర్వాత వస్తాయి పస్తాయించడము మామూలు అయిపోయింది. ఎప్పటికప్పుడు పుస్తకాలు షాపుల వైపులకు మరి వెళ్ళరాదు అనుకోవడం, కానీ ఏం లాభం? ఉదయాన్నే ఇక కళ్ళు ముట్టను అని ఒట్టు వేసుకుని సాయంత్రం కాగానే కళ్ళు పాకలోకి దూరి తాగుబోతు మాదిరిగా నాలుగైదు రోజుల నాటికి మళ్ళా పుస్తకాల షాపుల్లో ప్రత్యక్షం. ఇది వ్యసనం సుమా అంటారు కొంతమంది మిత్రులు. కావచ్చు, కానీ అది ఉత్తమ వ్యసనం. ఈ మద్రాసులో ఎన్ని గ్రంథాలయ గ్రంథాలయాలు లేవు, ఎంతెంత పెద్ద గ్రంథాలయాలు లేవు. నిజమే, కానీ మద్రాసులో పెద్ద పెద్ద ధర్మసత్రాలు కూడా ఎన్నో లేవా? ఉన్నవని నేను వెళ్ళిన వాటిలో కాపురం చే ఉంటున్నానా? సత్రం దారి వేరు, ఇంటి దారి వేరు. సత్రం మీద హక్కు ఒకరిది కాదు, పది మందిది. దానిలో ముసాఫిర్లు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. నా సౌకర్యం ప్రకారం నా చిత్తం వచ్చినట్టు అక్కడ ఉండటానికి వీలవుతుందా? అవదు. పైగా ముచ్చుకు మూడు రోజులు ఉండవచ్చు, నాలుగో నాటికి బయలుదేరిపోయి బయటికి పొమ్మంటారు. ఇంకా ఉంటానంటే రోజుకు పావలా అర్ధ అద్దె కింద ఇమ్మంటారు. ఇక నా ఇంటికి నేనే పెద్దని, నా సౌకర్యాన్ని బట్టి నేను అమర్చుకుంటాను, నా ఇష్టం వచ్చినట్లు దానిలో కాపురం ఉంటాను. అది అద్దె కొంపైనా దానిలో నుంచి నన్ను కల కదలమనడానికి రెంట్ కంట్రోల్ ఆర్డర్ పుణ్యమా అని ఎవరికీ అధికారం లేదు. రాజభవనం లాంటి లాంటి సత్రం కూడా సొంత పూరి గుడిసెలో సరితో పూరి గుడిసెతో సరితూగదు. ఏ పక్షికి ఆ పక్షి విడిగా గూడు కట్టుకోవటం ఆ రహ ఈ రహస్యం తెలియబట్టే కావచ్చు. ధర్మసత్రానికి పబ్లిక్ లైబ్రరీకి చాలా సామ్యం ఉంది. లైబ్రరీలో కోరిన పుస్తకాలు కోరినప్పుడు దొరకడం కష్టం.
దొరికినా ఏ వారానికో పక్షానికో తిరిగి ఇచ్చేయాలి. ఈ గడువు దాటితే రోజు కాణా చొప్పున జరిమానా కట్టాలి. అట్టా గట్టా జరిగితే అదొక చిక్కు. అందువల్ల కన్నిమరా పబ్లిక్ లైబ్రరీ కంటే కూడా నా చిన్న పుస్తక సంచయ సంచయం పైన నాకు ఎక్కువ ప్రేమ, అధిక అభిమానం. ఎరువు పుస్తకం వల్ల కలిగే ఆనందం బహుస్వల్పమని స్లా బాల్డ్విన్ అంటాడు, స్టాన్లీ బాల్డ్విన్ బాల్డ్విన్ అంటాడు. ఈ అభిప్రాయంతో నేను పూర్తిగా ఏకీభవిస్తాను. సొంత పుస్తకాన్ని ఒక్క బిగిని చదివే వేయవలసిన అగత్యం ఉండదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎంత కావాలి అంటే అంతే తాపీగా చదువుకోవచ్చు. ప్రారంభించిన తర్వాత విడవకుండా చదివించే పుస్తకం అయితే ఏకఠాకీన దాన్ని పూర్తి చేసి తిరిగి కోరినప్పుడు మళ్ళా కోరిన భాగాలు చదువుకోవచ్చు. మధుర స్మృతుల్ని పునరుద్దీప పునరుద్దీప చేసుకోవచ్చు. ముఖ్యంగా జ్ఞాపకం ఉంచుకోవాల్సిన భాగాల్ని మార్క్ చేసుకోవచ్చు. పుస్తకాన్ని చదువుతూ ఉండగా తోచిన భావాల్ని మార్జిన్లో రాసుకోవచ్చు. ఇదేమి కాక పుస్తకం విసుగు కలిగించిన, అసహ్యాన్ని పుట్టించిన, కోపాన్ని తెప్పించిన దాన్ని విసిరి పుచ్చుకుని గిరాటు వేసుకోవచ్చు. అయితే గిరా గిరాటు వేసుకోవచ్చు. అయితే అదే ఎరువు పుస్తకం అయితే అది చేయగలమా? పంజాబ్ కేసరి లాలా లజపతి రాయ్ ఒకనాడు లాహోర్ నుంచి ఢిల్లీకి ప్రయాణం చేస్తున్నాడు. పెద్ద ప్రయాణం, ఊపిసిపోదు. అంచేత కాలక్షేపాన్ని కొన్ని పుస్తకాలు ముందుగానే జాగ్రత్త పెట్టుకుంటాడు. రైలు సాగిన వెంటనే రూడ్యార్డ్ కిప్లింగ్ నవల కింగ్ అనేది తీసి దాన్ని చదవడం ఆరంభించాడు. పది పదిహేను పేజీలు చదివాడో లేదో అది భారత జాతిని నిరసిస్తున్న ధోరణి అని అనిపించింది. ఆగ్రహం కలిగింది. పరిగెత్తుకుతూ ఉన్న తన రైలు కిటికీ గుండా వెంటనే దాన్ని గిరాటు కొట్టాడు. ఆ మరుక్షణంలో అది ఎరువు తెచ్చిన పుస్తకం అనే సంగతి జ్ఞాపకం వచ్చింది. అందుపోయి ఆయన నాలుగు ఖర్చుకోవాల్సి వచ్చింది. అదే సొంత పుస్తకం అయితే తాను చేసిన భేషైన పనికి నొచ్చుకోవాల్సిన అగత్యం రా లాలాజీకి కలిగిదా? కాదగున ఏ బిడ్డ అయినా ముద్దుగానే ఉంటుంది. కానీ పరాయి బిడ్డ మన పాటి మన బిడ్డ పాటి ముద్దు వస్తుందా? ఎరువు పుస్తకానికి ఎరువు పుస్తకానికి సొంత పుస్తకానికి అదే భేదం అని నా అభిప్రాయం. నా అభిప్రాయమే కాదు, నా అనుభవం కూడా. అందుచేతనే డబ్బుకు ఎన్ని చెప్ తిప్పలు పడుతున్నా, అప్పులు పాలైపోతున్నా పుస్తకాలు కొనడం మానలేదు, మానలేను. కొంతమంది అదృష్టవంతులు పుస్తకాలు కొనరు, వాటిని సేకరిస్తారు. ఈ సేకరణ విద్య నాకు పట్టుపడలేదు. నిజానికి ఇది చాలా తేలిక పని. చదువుకుని ఇస్తాను, ఒకసారి పుస్తకం ఇవ్వండి అని మొహమాట పెట్టడం, దాన్ని జమ కట్టుకోవడం ఎంత తేలిక పని ఉంది చూడండి. చచ్చుపీనుగా ఎవడైనా తన పుస్తకం తనకు తిరిగి కావాలని విడవకుండా వెంటబడితే ఇదిగో ఇదిగో అంటూ వాయిదాలు వేయొచ్చు.
పది వాయిదాల తర్వాత వాడికి విసుగు పుడుతుంది. లేదయ్యా, ఎక్కడ పెట్టానో అని కనబడటం లేదు, కొత్త ప్రతిని కొనిస్తాను అని చెప్పవచ్చు. మెత్తని వాడైతే వద్దులేండి అని అని అంటాడని ఆశ. అనకపోతే రేపు కొంటాను, మాపు కొంటాను, తిరిగి కాలయాపన చెయ్యొచ్చు. ఎంత మొండి గట్టిగా బొట్టి గట్టికానికైనా ఘటానికైనా అప్పటికి ప్రాణం విసిగిపోతుంది. లేకపోతే మొన్న బీరువా సర్దుతూ ఉంటే నీ పుస్తకం కనబడిందోయ్ అని చెప్పి దాని వాడి ముఖాన్ని తిరిగి కొట్టవచ్చు. కానీ నూటికొకరైనా ఒకసారైనా వ్యవహారం ఇంతవరకు పోదు. మొగమాట పడి పుస్తకాన్ని ఎరువిచ్చి కొత్త ప్రతిని కొని ఇస్తానన్న మాటకు పర్వాలేదు వద్దులేండి అని చెప్పడం నా అనుభవంలో అనేక పర్యాయాలు చేశాను. ఒక్కసారి మాత్రం తెగబడి సరే ఎప్పుడు కొనిస్తారని అడిగాను. నేను కొనివ్వడం దేనికి, పైకమిస్తాను మీరే కొనుక్కోండి అన్నాడు ఆ పెద్ద మనిషి. నేను మరీ మొండికెత్తి సరే ఇవ్వండి అని డబ్బు చెయ్యి చూడగా మూర్ మార్కెట్లో దాన్ని మీరు అర్ధ రూపాయి కొన్నారు కదా అంటూ తన మనీ పర్స్ పైకి తీశాడు. చక్కని గ్రంథాన్ని కారు చౌకగా కొనగలగాన సంతోషం పట్టలేక దాన్ని ఎరువిస్తూ నేను నోరు జారిన మొక్క నాకు జ్ఞాపకం వచ్చి, జ్ఞాపకం లేకపోయినా అతడు మాత్రం మర్చిపోలేదు. కాస్త తెల్లబోయిన తెల్లబోయి కొంచెం జరిగి ఉలికిలుతూ కూడా, కానీ ఇప్పుడు కావాలంటే ఆ పుస్తకం మూర్ మార్కెట్లో ఉంటుందా అన్నా. మరి అర్ధ రూపాయికే దొరుకుతుందా, దాని అసలు ధర ఐదు రూపాయలు అన్నాను. ఈ అర్ధ రూపాయి మీ వద్ద ఉంచండి, దొరికితే దొరికినప్పుడే కొనుక్కోండి, ఆలస్యమైతే ఏం ముంచుకుపోదులేండి అని ఎనిమిది నాలుగు డబ్బులు నా చేతిలో పెట్టాడు. ఏం చేయను, పరాజయాన్ని గుర్తించక తప్పదు. పుస్తకాలు కొనడం కంటే అవి చేతులు మారకుండా పదిలపరుచుకోవడమే కష్టమైన పని. సుఖాన్ని ఆనందాన్ని దాచుకోవడం మానవ ప్రకృతి విరుద్ధం. పది మందికి పంచిపెట్టినప్పుడే మన సుఖం మన ఆనందం మరింత పరిపూర్ణమైనవి తోస్తాయి. మంచి పుస్తకాన్ని చదివి ఆనందించినప్పుడు మిత్రుల దగ్గరనో పరిచితుల దగ్గరనో దాన్ని ప్రశంసించ చేయకుండా ఉండలేము. మన ప్రశంస విని అది మీ వద్ద ఉన్నదా అని వాళ్ళు నో వాళ్ళు అడగడం అడగక మానరు. అబద్ధాన్ని చెప్పడానికి నోరు రాక చేసిన నేరాన్ని అచ్చుకుంటున్న ముద్దాయిలాగా ఉన్నదని అంగీకరిస్తాం. వెంటనే ఒకసారి చదువుకొని ఇస్తాను అని అడుగుతారు. మగపడి ఇచ్చే మగమాట పడి ఇచ్చేస్తాం. చదువుకొని ఇవ్వడంలో మొదటి భాగం తప్పక జరుగుతుంది. రెండోది సంశయాస్పదం. అలాగని మాట దక్కించకపోతే హాస్యానికి చతురోక్తికి పేరొందిన అమెరికన్ రచయిత మార్క్ ట్వైన్ చేతిలో అతగాడెవడో దెబ్బతిన్నట్టు మనం కూడా దెబ్బతినవలసి రావచ్చు. మార్క్ ట్వైన్ ఒకనాడు పుస్తకం కావాల్సి వచ్చి తన పొరుగింటి ఆసామికి దాని పేరు చెప్పి అది మీ లైబ్రరీలో ఉన్నదా అని అడిగాడు. ఉన్నది, కావాలంటే మీరు దాని లైబ్రరీలో కూర్చొని సంతోషంగా చదువుకోవచ్చని అతను అడిగాడు అన్నాడు. Thanks అని చెప్పి మార్క్ ట్వైన్ అప్పటికి చల్లగా జారుకున్నాడు, ఊరుకున్నాడు. తర్వాత కొన్ని రోజులు ఆ పొరుగింటి ఆసామికి లాన్ మొవ్వ మొవ్వరు కావాల్సి వచ్చింది. లాన్ మొవ్వర్ అంటే తెలిసే ఉంటుంది, పచ్చిక మీద ఈడ్చినప్పుడు పచ్చికను చదునుగా కత్తిరించే సాధనం. మీ వద్ద లాన్ మోవర్ ఉన్నదా అని అతను కబురు చేశాడు. ఉన్నది, కావాలంటే మీరు మా దా దాన్ని మా లాన్ మీద సంతోషంగా ఉపయోగించవచ్చు అని మార్కెట్ జవాబు ఇచ్చాడు. <laughs> జవాబు పంపించాడు. ఎవరేమనుకున్నా సరే ఖాతరు చేయక పుస్తకాన్ని ససేమిరా ఎరువు ఇవ్వరాని వారు కొందరు ఉంటారు. వీరు ఏ తరహా వారై ఉంటారో తెలియచెప్పడానికి ఈ క్రింది కథ ఉపయోగిస్తుంది. ఒక పెద్ద మనిషి తనకు సుపరిచితుడైన వ్యక్తిని ఏదో పుస్తకాన్ని ఎరువుమనగా అతడు సారీ అన్నట్ట. ఈ కాస్త భాగ్యానికే మాట పోగొట్టుకున్నానే అని పెద్ద మనిషి ముఖం చిన్నబుచ్చుకుని తన బాధను కప్పుపుచ్చుకోవడానికి అది మీ వద్ద కా లేదు కాబోలండి అన్నట్ట. ఇంతటి అంతటా అయ్యో లేకేమండి, నిక్షేపంలా ఉంది, అయినా దాన్ని మీకు ఎందుకు ఇవ్వనంటున్నానో చెప్తాను, ఇలా దయచేయండి అంటూ నిర్మోహమాటమైన పెద్ద మనిషి తన లైబ్రరీకి వెంట పెట్టుకుని వెళ్ళి ఇలా అన్నట్ట. చూడండి, ఇరవై వేల గ్రంథాలు బారులు తీసి ఉన్నాయి. వీటిలో ప్రతిదీ చదువుకిస్తానని చెప్పి నేను పుచ్చుకున్న పుస్తకమే చదువుకిస్తానని చెప్పిన ప్రతి పుస్తకమే చూడండి అన్న. ఇరవై వేల గ్రంథాలు బారులు తీర్చి ఉన్నాయి. వీటిలో ప్రతిదీ నేను చదువుకుని ఇస్తానని చెప్పిన చెప్పి నేను పుచ్చుకున్న పుస్తకమేనండి అన్నాడు. నిర్మోహమాటని కాదు కనుక నేను పుస్తకాలని ఎరువు ఇవ్వక తప్పదు, అవి పోవడము తప్పదు. కొత్త పుస్తకాలు చూడగానే మనసు రెపరెపలాడుతుంది కనుక పోతూ ఉన్నా వాటిని కొనక తప్పదు. ఇతరుల మాట చెప్పలేను కానీ ఈ విషయంలో జరిగేది మాత్రం ఇంతే, ఇప్పటికీ ఎప్పటికీ. ఇలాంటివి కొంత హాస్యంతో కూడుకున్న నిజాలు, నిజంతో కూడుకున్న హాస్యాలు, చేదుగా ఉండేటువంటి విషయాలు, అనేకమైనటువంటి మాట మంతి అని ఇలాగా ఏడు రకాల చక్కని విషయాలు చాలా ఉన్నాయి. పిల్లలు తెలుగు సాహిత్యంలో ఇలాంటివి చదివితే బాగానే ఉంటుంది. ఎందుకో ఇప్పుడు మరి అది పరిచయం చేయడం కూడా చేయాల్సిన బాధ్యత పెద్దవాళ్ళ మీద ఉంటుంది.